ఫోన్ పే, గూగుల్ పే వినియోగదారులకు శుభవార్త. ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం తదితర యూపీఐ వినియోగదారులకు ఇది నిజంగానే శుభవార్త. దేశవ్యాప్తంగా యూపీఐ లావాదేవీలు ఇక నుంచి 15 సెకన్లలోనే పూర్తవుతాయి. యూపీఐ లావాదేవీలు ప్రాసెస్ కావడానికి పట్టే సమయం తగ్గేలా National Payments Corporation of India కొత్త మార్గదర్శకాలు ప్రవేశపెట్టింది. సోమవారం నుంచే ఇవి అమల్లోకి వచ్చాయి. ఇప్పటి వరకు యూపీఐ ద్వారా నగదు బదిలీ, స్వీకరణకు సాధారణంగా 30 సెకండ్ల వరకు సమయం పట్టేది. గతంలో చెల్లింపులు ఆగిపోయినప్పుడు నగదు డెబిట్ అయిందా లేక జమ అయిందా అని తిరిగి తెలుసుకోవడానికి 30 సెకండ్లు లేదా అంతకంటే ఎక్కువ సమయం పట్టేది. ఇప్పుడు 10 సెకండ్లలోనే ఆ వివరాలు తెలిసిపోతాయి. అలాగే బ్యాంకులు, చెల్లింపు యాప్లు పెండింగ్ లేదా నిలిచిపోయిన లావాదేవీల వివరాలను ధృవీకరించడానికి గతంలో 90 సెకండ్ల వ్యవధి పట్టగా ఇప్పుడు కేవలం 45 నుంచి 60 సెకండ్లు మాత్రమే కాలం తీసుకుంటుంది.